ఓం శ్రీ సాయిరామ్. సగరమాంధాత్రాది షట్చక్రవర్తుల అంకసీమను నిలిపిన పుణ్యభూమి మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, బలరామ, కృష్ణ మున్నగు దశావతారములను కన్న ధన్యభూమి సీత, సావిత్రి, అరుంధతి, అనసూయ, దమయంతి, చంద్రమతి మున్నగు పతివ్రతామతల్లుల కన్న పవిత్ర భూమి ప్రహ్లాదుడు, ధ్రువకుమారుడు, అన్నమయ, తుకారాం, మీరా, రాధ మున్నగు భక్తాగ్రేసురులను కన్న భరతభూమి మాతలకు మాత నా భరతమాత. అట్టి నా భరతమాతను తన దివ్యపాద స్పర్శచే షిరిడీ సాయిగా, సత్యసాయిగా, రానున్న ప్రేమ సాయిగా పునీతము చేసిన, చేయనున్న సత్యసాయి పరమాత్ముని దివ్య పాదారవిందములకు నమస్సుమాంజలు అర్పిస్తూ అందరికీ ప్రేమతో సాయిరాం. శ్రీ సత్యసాయి అవతారం ప్రపంచవ్యాప్తముగా స్వామివారు సశరీరముతో ఉండగానే దాదాపు 125 పైచిలుకు దేశాలలో సాక్షాత్తు స్వామి సశరీరంతో ఉండగానే అనేక ఆలయాలు నిర్మాణం చేయబడి ప్రపంచవ్యాప్తముగా పూజించబడి, ఆరాధించబడి, సేవించబడి మానవాళికి ముక్తి మార్గాన్ని చూపిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి అవతారం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి అవతారం. ఇటువంటి ఈ అవతారములో మనందరం కూడా వారి యొక్క దివ్య పాదార విందముల చెంత చేరటం, వారి యొక్క సేవ చేయటం, వారి యొక్క సేవా కార్యక్రమాల్లో పాల్గొవటం, వారి దివ్య సందేశ వ్యాప్తి చేయటం, వారు చెప్పినటువంటి మార్గంలో నడుచుకోవటం, అనేక జన్మలలో చేసినటువంటి పుణ్యఫలం స్వామివారి యొక్క దివ్య అనుగ్రహం మనందరిపైన ఉండటం మాత్రమే. అటువంటి స్వామివారి యొక్క దివ్య అనుగ్రహాన్ని మనందరం కూడా అందిపుచ్చుకొని ఈనాడు స్వామివారి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ మనందరం కూడా తరించాలని, స్వామివారి దివ్య సందేశ వ్యాప్తి చేయాలని చెప్పి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని ఏర్పాటు చేయడం జరిగింది. స్వామివారి దివ్య అనుగ్రహ ఆశీస్సులు మనందరిపైన ఉండాలని, మీరందరూ కూడా ఈ యొక్క స్వామివారి యొక్క దివ్య లీలా గుణగణ విశేషణాలని తిలకించి ఆనందించి స్వామివారి యొక్క దివ్య అనుగ్రహ ఆశీస్సులకి పాత్రులు కావలసిందిగా ప్రార్థన. సాయిరామ్.